ఒక సంవత్సరంలో పిల్లలు ఏదైనా వస్తువుని మింగినా, ఫుడ్ తినేటప్పుడు అది విండ్ పైప్లోకి వెళ్ళినా ఇమీడియట్గా ఏం చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరితోనూ షేర్ చేయండి, చివరి దాకా చూడండి. ఏదైనా వస్తువు లేదా ఫుడ్ లేదా వాటర్ కూడా లంగ్స్లోకి వెళితే ఆ బేబీ ఊపిరి తీసుకోవడం ఆపేస్తుంది. వెంటనే బేబీ బ్లూ కలర్ అవడం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్. అప్పటికప్పుడు మీకు హాస్పిటల్కి తీసుకెళ్లే టైం ఉండకపోవచ్చు, తీసుకువెళ్ళిన బేబీని సేవ్ చేయలేకపోవచ్చు. కాబట్టి ఆ సిచ్యువేషన్లో మీరు నేను చెప్పే ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ వెంటనే బేబీని మీ చేతిపైన బోర్లా పడుకోబెట్టి తల నేలవైపు ఉండేలా బేబీని మీ చేతిపైన సపోర్ట్ చేయండి. ఆ తర్వాత మీ ఇంకో చేత్తో బేబీ బ్యాక్ పైన బ్యాక్ స్లాబ్స్ ఇవ్వాలి. ఎలా స్లాబ్ చేయాలి అంటే తల వైపు మరియు కిందికి తోసేలా ఈ స్లాబ్ అనేది ఉండాలి. ఈ విధంగా 5 సార్లు చేయండి. అప్పటికి స్వాలో చేసిన ఆబ్జెక్ట్ బయటికి రాలేదు అనుకుందాం. అప్పుడు పాపను వెల్లకిలా చేతిపై పడుకోబెట్టి చెస్ట్ పైన నిప్పుల్ లైన్ కింద 5 సార్లు థ్రస్ట్ ఇవ్వాలి. అప్పటికి ఆబ్జెక్ట్ బయటికి రాలేదు. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ బేబీని వెనక్కి తిప్పి బ్యాక్ స్లాప్ చేయాలి. 5 టైమ్స్ చేయాలి. ఆ తర్వాత వెంటనే మళ్ళీ తిప్పి చెస్ట్ థ్రస్ట్ 5 టైమ్స్ ఇవ్వాలి. ఈ విధంగా ఈ సైకిల్స్ ఆ ఆబ్జెక్ట్ బయటికి వచ్చే వరకు కంటిన్యూ చేయాలి. ఈ విధంగా చేస్తే చాలా సిచ్యువేషన్స్లో స్వాలో చేసిన ఆబ్జెక్ట్ అనేది బయటికి వచ్చే అవకాశం చాలా ఎక్కువ అండ్ బేబీ ప్రాణాలు కాపాడిన వాళ్ళు కూడా అవుతారు. Thank you.